నా బర్త్డే సందర్భంగా ఏడుకొండల వాడిని వెంకటేశ్వర స్వామిని ప్రతి సంవత్సరం కూడా దర్శనం చేసుకున్నా, ఈసారి కూడా దర్శనం చేసుకున్నాం. ప్రతిసారి కూడా నా బర్త్డేకి వచ్చి నేను ఏది మొక్కినా నాకు ఆ భగవంతుడు కూడా అన్ని ఇస్తున్నావు. లాస్ట్ టైం బర్త్డే నాడు వచ్చిపోయినా నాకు యూనివర్సిటీలు కావాలని చెప్పినా భగవంతుడు పెద్దగా మూడు డీమ్డ్ యూనివర్సిటీలు ఇచ్చిండు. దేశంలోనే ఫస్ట్ ఫస్ట్ టైం మూడు డీమ్డ్ యూనివర్సిటీలు రన్ చేస్తున్నా నేను ఒక్కరిని ఇప్పుడు హైదరాబాద్లో. ఒక యాభై వేల మంది స్టూడెంట్స్ తోటి, ఒక పదివేల మంది టీచర్స్ తోటి. అదే మాదిరిగా రాజకీయంలో కూడా గత నలభై ఎయిటీ ఫోర్ సంది వస్తున్నా నేను. నేను ఎంపీ ఎంపీ కావాలనుకున్నా, నేను అనుకోలే కూడా, దేవునికి మొక్కలే కూడా, కానీ ఎంపీ చేసిండు భగవంతుడు. మినిస్టర్ కావాలనుకో మినిస్టర్ కూడా చేసేసిండు నన్ను. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే కూడా చేసిండు. కానీ ఇప్పుడు భగవంతుని ఏం కోరుకున్నా అంటే మళ్ళీ మా కేసీఆర్ సీఎం కావాలని కోరుకున్నా. ఎందుకంటే ఆయన గత పది సంవత్సరాలు దేశంలోనే ఒక చరిత్ర సృష్టించాడు, ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిండు భారతదేశంలోనే. తెలంగాణ అంటే ఒక అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దిండు. ప్రతి దాంట్లో కూడా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉంటే తెలంగాణలో ప్రతి గ్రామానికి డంపింగ్ యార్డు, గ్రేవ్ యార్డు, తాగునీరు, సాగునీరు, ఇరవై నాలుగు గంటల కరెంటు, అసలు అభివృద్ధి కూడా ఎక్కడ లేదు దేశంలో, అట్లా చేసిండు. కాకపోతే మా కేటీఆర్ గారు కూడా మూడు లక్షల ఉద్యోగాలు ఉండే IT పరిశ్రమల, తొమ్మిది లక్షల ఉద్యోగాలు తీసుకుపోయాడు. ప్రపంచంలో ఉన్న మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా మన హైదరాబాద్కు తీసుకొచ్చాడు. ఒకనాడు IT అంటే బెంగళూరు ఉండే, దాన్ని కూడా బీడ్ చేసే పరిస్థితికి తీసుకొచ్చాడు. ఓ రియల్ ఎస్టేట్ అయితే ఇండియాలో నెంబర్ వన్ ఉండే. అలాంటిది ఇప్పుడు చూస్తే అంత ఆగమాగము పరిస్థితి, కష్టం. రియల్ ఎస్టేట్ లేదు, ఎక్కడ కూడా పరిస్థితి బాగలేదు. ఒకనాడు ఆంధ్రలో అంతా అమ్ముకొని ఇప్పుడు హైదరాబాద్ కొంటున్నారు. ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది మళ్ళీ. ఇప్పుడు ఆంధ్రలో మన తెలంగాణలో ఇప్పుడు అమ్మ అమ్మితే కూడా అమ్మబోతలేదు. ఇప్పుడు ఆంధ్ర అంతా కూడా చంద్రబాబు నాయుడు చాలా బాగా చేసేస్తున్నాడు. మోడీ కూడా మోడీ కూడా చాలా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తుంది. ఇక్కడ లక్షల కోట్ల రూపాయలు కూడా ఇక్కడ అభివృద్ధికి ఇస్తున్నాడు. అక్కడ ఉన్నది కూడా డెవలప్మెంట్ లేదు. పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉండే ఒక టాప్, ఇప్పుడు అది కూడా మెల్లగా మెల్లగా జారిపోతూ ఉంది. కాబట్టి అందుకే మళ్ళీ మా కేసీఆర్ వస్తే పాత రోజులు వస్తాయని అనుకుంటున్నాను.